ఇటీవల జరిగిన శాసనసభ ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థిగా కంటోన్మెంట్ నియోజకవర్గం నుంచి లాస్య నందిత ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా దూరదర్శన్ ప్రతినిధితో ఫేస్ టు ఫేస్ మాట్లాడారు. ఈ నియోజకవర్గానికి ఇప్పటివరకు తమ తండ్రి సాయన్న ప్రాతినిధ్యం వహించారని చెప్పారు. 1994 నుంచి ఇక్కడ ప్రజలతో తామంతా మమేకమయ్యామన్నారు. ప్రజల సమస్యలను గుర్తించడం, వాటి పరిష్కారానికి చర్యలు తీసుకోవడం అలవాటుగా మారిందన్నారు. ఇక మీదట కూడా ప్రజల మధ్యలో ఉంటూ వారి సమస్యలను పరిష్కరిస్తూ నియోజకవర్గం అభివృద్ధి కృషి చేస్తానని లాస్య నందిత తెలిపారు.
ఉన్నత విద్యావంతురాలు, యువ శాసనసభ్యులు లాస్య నందిత మనతో ఉన్నారు. మొదటిసారిగా బీఆర్ఎస్ పార్టీ నుండి కంటోన్మెంట్ నుండి ఎన్నికయ్యారు. వారితో మాట్లాడి మరిన్ని వివరాలు సేకరించే ప్రయత్నం చేశాం. నందిత గారు నమస్తే, అభినందనలు. మొదటిసారిగా శాసనసభ్యురాలిగా మీరు ఎన్నికయ్యారు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ నమస్కారం. అట్లానే కంటోన్మెంట్ ప్రజలు అందరు కూడా నన్ను ఎన్నుకున్నందుకు చాలా thank you. First time అసెంబ్లీకి వెళ్ళడం మరి ఈ యొక్క ఎక్స్పీరియన్స్ చాలా మంచిది. మరి ఎందుకంటే చిన్నప్పటి నుంచే నాన్నగారిని అసెంబ్లీకి వెళ్ళడం, మరి పబ్లిక్లో ఉండడం, ఈ పాలిటిక్స్లో చూడడం చాలా అనుభవం అయింది. సో అలానే వారి అడుగుజాడల్లో నడవాలని అలానే మేము ముందుకు వచ్చాం.
అయితే సాయన్న గారి తదనంతరము పార్టీ మీకు ఈ అవకాశం ఇచ్చింది. కంటోన్మెంట్లో మీరు తిరుగుతున్నప్పుడు ఇక్కడ గుర్తించిన సమస్యలు ఏంటి?
నాన్నగారు 1994 నుంచే ఇక్కడ ఎన్నికైనందుకు మ్యాక్సిమం ఒక 70 to 80% పనులన్నీ అయిపోయాయి. మిగతా ఏమన్నా ఉన్నా కూడా కొన్ని పెండింగ్ వర్క్స్ ఉన్నాయి, లైక్ డబుల్ బెడ్రూమ్ కానివ్వండి, కొన్ని ఏరియాస్లో డ్రైనేజ్ కానివ్వండి, కమ్యూనిటీ హాల్స్ ఒకటి ఉంది, ఇంకా ఒకటి ఎక్స్ట్రా కానివ్వండి, G+1 కానివ్వండి, అలాంటి చిన్న చిన్న పనులు కూడా ఈ రానున్న మార్చ్ బడ్జెట్లో కూడా మేము తీర్చేస్తాం.
సాయన్న అంటే మాస్, ఎప్పుడు ప్రజల్లో ఉండేవారు. ప్రజలకు ఏ సమస్య ఉన్నా సాయన్న గడప ఎక్కితే ప్రతి సమస్య పరిష్కారం అవుతుందనే నమ్మకం ప్రజల్లో ఉండేది.
100% అండి. ఎందుకంటే వారే డైరెక్ట్ కాంటాక్ట్లో ఉండేవారు. ఎవరైతే వచ్చినారో వారికి ఎప్పుడు నిరాశ పెట్టకుండా ఏదైతే అవుతుందో 100% వాళ్ళకి మంచిగా సాటిస్ఫై చేసే పంపించేవారు. సో అలానే మేము కూడా అలానే చేస్తామని ముందుకు వెళ్తాం.
ఉన్నత విద్యావంతురాలైన మీరు, యువత కూడా అసలు రాజకీయంలోకి రావాలంటున్నారు, అంటే రాజ్యాంగం ప్రకారం కూడా వారికి మీరు ఇచ్చే సందేశం ఏంటి?
ఈ పాలిటిక్స్లో ఈ జనరేషన్లో మా లాంటి యంగ్స్టర్స్కి అవకాశం వస్తుంది. లక్కీలీ నాకు డాడీ చేసిన వర్క్స్ వల్ల ఎంతైతే డెవలప్మెంట్ ఉందో, సో వారి వల్ల నాకు ఈ యొక్క ఆపర్చునిటీ వచ్చింది. తప్పకుండా దీన్ని ముందుకు తీసుకెళ్తాము. అందరు కూడా ఇంకా ఎడ్యుకేటెడ్ వాళ్ళే రావాలని మేము కోరుకుంటాం. ఇంకా first of all women empowerment వారు రావాలి. ఎందుకంటే వారు ఇంకా దగ్గరగా ఉండి లేడీస్ ఇంకా మంచి ప్రాబ్లమ్స్ ఏదన్నా ఉన్నాయో కూడా మేము తప్పకుండా దగ్గర నుండి సాల్వ్ చేస్తాం.
మహిళల గురించి మీ నియోజకవర్గంలో ఏమేం చేయబోతున్నారు ప్రత్యేకంగా?
ముఖ్యంగా చాలా స్లమ్స్ ఉన్నాయి కంటోన్మెంట్లో. సో దాన్ని బట్టి దాన్ని చూసి మరీ ముందుకెళ్తామండి. లేడీస్కి ఫుల్ సపోర్ట్ ఉంటాం. ఎందుకంటే మేము డాడీతో ఉన్నప్పటి నుంచే మేము ఏరియాలో వెళ్ళేవాళ్ళం. డాడీకి ఎక్కువ ఏం చెప్పకుండా వారు మా త్రూ వచ్చి ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా నాన్నగారికి చెప్పండి అని చెప్తుండే. సో ఆ ఒక కనెక్షన్ ఉంది అన్ని ఏరియాస్లో.
యువ శాసనసభ్యురాలైన లాస్య నందిత భవిష్యత్తులో కూడా వాళ్ళ నాన్నగారు గతంలో ఏ విధంగా ప్రజల మనిషిగా పేరు పొందారో నేను కూడా అదే విధంగా పేరు పొందుతానని చెప్తున్నారు. Shyam Sundar reporting, Doordarshan news, Hyderabad.